Sir, అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ మీ అందరికీ తెలుసు, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం, ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం, ఆత్మగౌరవాన్ని సంరక్షించటం కోసం ఉద్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ మనందరికీ తెలుసు. ఈ రోజున రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన జరుగుతున్నది గత ఐదేళ్లుగా అందరికీ తెలుసు. ఒక వినాశకరమైన పరిపాలన జరుగుతున్నది రాష్ట్రంలో మనందరికీ తెలుసు. ఒక చట్ట వ్యతిరేక పరిపాలన జరుగుతున్నది రాష్ట్రంలో మనందరికీ తెలుసు. ఒక రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన జరుగుతున్నది రాష్ట్రంలో మనందరికీ తెలుసు. అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతితో కొట్టుమిట్టాడుతున్న ప్రభుత్వం రాష్ట్రంలో నడుస్తున్నది మనందరికీ తెలుసు. ఇటువంటి రాక్షస పరిపాలనకు స్వస్తి పలకటం కోసం, ఇటువంటి రాక్షస పరిపాలనను రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టడం కోసం ఈ రోజున ఒక కూటమి ఏర్పాటైంది. అటు జనసేన పార్టీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, ఇటు ఇటు శ్రీ నడ్డా గారు, ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో ఉన్న బీజేపీ పార్టీ ఇటు ప్రక్కన, తెలుగుదేశం పార్టీకి అటొక పక్కన ఇటొక పక్కన ఆ రెండు పార్టీలు కూడా కలవటం, ఈ మూడు పార్టీల కలయిక ఒక కూటమిగా ఏర్పాటు అవటం కూడా రాష్ట్ర ప్రజలందరికీ విదితమే. ఈ కూటమి ఉద్దేశం ఒక రాక్షసుణ్ణి రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం కోసం, ఒక రాక్షస పరిపాలన ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టి ఒక ప్రజా సంక్షేమ పరిపాలన, ఒక ప్రజా పరిపాలన, ఇంకా ప్రజలందరికీ అర్థమయ్యే రీతిలో ఒక రామరాజ్యాన్ని స్థాపించటం కోసం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి ఆశయాల ప్రకారం ప్రజా పరిపాలన కొనసాగించడం కోసం ఈ మూడు పార్టీల కూటమి ఏర్పాటైన విషయం కూడా మీ అందరికీ విదితమే. ఇదొక ప్రజా ఆకాంక్ష, ఇది ప్రజల కోరికది. ఆ రాక్షసుణ్ణి తరిమి కొట్టడం కోసం మేము కూడా ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకుంటామని రాష్ట్ర ప్రజలందరూ ముందుకొస్తున్న నేపథ్యాన్ని కూడా ఇప్పుడు గమనిస్తున్నాం. ఎక్కడికి కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కావచ్చు, అటు మేడం పురంధేశ్వరి గారి నాయకత్వంలో కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా జనం తండోపతండాలుగా వచ్చి మద్దతు పలుకుతున్న నేపథ్యం. అందుకే రాత్రి అధినేత చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక ఆదేశం ఇచ్చారు. మన మేనిఫెస్టో ప్రజా మేనిఫెస్టోగా ఉండాలి. ఈ కూటమి మేనిఫెస్టో బీజేపీ జనసేన కలిసిన ఈ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మొత్తం కూడా ప్రజల ఆకాంక్ష నెరవేర్చే మేనిఫెస్టోగా ఉండాలి, ప్రజల కోరికల్ని ప్రతిబింబించే మేనిఫెస్టోగా ఉండాలి, ఒక ప్రజా మేనిఫెస్టోగా ఉండాలి. కనుక ప్రజల దగ్గర నుంచి కూడా మీరు అభిప్రాయాలు సేకరించండి. ఎంతోమంది మేధావులు ఉన్నారు ప్రజల్లో, ఎంతోమంది విజ్ఞానవంతులు ఉన్నారు ప్రజల్లో. ఈ ప్రజాస్వామ్యం గురించి మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు కూడా ప్రజల్లో ఉన్నారు కనుక వారి వారి అభిప్రాయాలు కూడా మీరు తీసుకోండి. అందుకే ఒక టోల్ ఫ్రీ నంబర్ పెట్టండి, వాట్సాప్ నంబర్ ఇది. ఈ నంబర్ కొడితే వాట్సాప్లో మీరు పంపేవన్నీ కూడా రికార్డ్ అయిపోతుంది, మీ వాయిస్ రికార్డ్ అయిపోతుంది. తప్పకుండా దానికి ఒక టీం పెట్టారు ఇక్కడ మా ఆఫీసులో. ఆ మేనిఫెస్టో కమిటీ మీ అభిప్రాయాలను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. అది ఏదైనా ప్రజా ఆమోదమైన అభిప్రాయం, ప్రజలకు ఉపయోగపడే అభిప్రాయం, ప్రజా మేనిఫెస్టోకి ఉపయోగపడే అభిప్రాయాన్ని మీరు వ్యక్తం చేసినట్లయితే దాన్ని అత్యంత గౌరవంగా స్వీకరించడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, అటువంటి ఎక్కడా లేదు భారతదేశంలో. ఈనాడు ఈ కూటమి ఈ రోజున మిమ్మల్ని కోరుతూ ఉన్నది, ప్రజల్ని భాగస్వాములు చేస్తూ ఉన్నది. ప్రజలందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఈ కూటమి విజయం కోసం, ఆ రాక్షసుని తరిమి కొట్టడం కోసం మీరు మీ మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా ఇవ్వండి. వాటిని సగౌరవంగా స్వీకరిస్తాం, తప్పకుండా మేనిఫెస్టోలో పొందుపరుస్తాం. ఇదొక ప్రజా మేనిఫెస్టో కింద రిలీజ్ చేయటం జరుగుతుంది సరైన సమయంలో అని చెప్పి తెలియజేస్తూ, ఈ ఏదైతే ఈ నంబర్ ఉన్నదో ఒక్కసారి దయచేసి మీరందరూ కూడా ఒకసారి పెన్ను పేపర్ తీసుకోండి. అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ, టీవీలు వాచ్ చేస్తున్న ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలా. మిమ్మల్ని గౌరవిస్తూ ఉన్నది కూటమి, మీకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నది కూటమి, ప్రజల్ని భాగస్వామ్యం చేస్తుంది ఇందులో అని చెప్పి కూడా తెలియజేస్తూ, మీరు పెన్ తీసుకున్నట్లయితే నంబర్ నోట్ చేసుకోండి. Eight three four double one three zero three nine three WhatsApp number. I repeat, eight three four double one three zero three nine three. ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే తప్పకుండా మీ అభిప్రాయం, మీరు పంపిన పేపర్ను కూడా మేము రిసీవ్ చేసుకుంటాం, మీ అభిప్రాయాలను కూడా రిసీవ్ చేసుకుంటామని తెలియజేస్తూ ఈ టోల్ ఫ్రీ నంబర్ని అందరం కూడా ఎగ్జిక్యూట్ చేస్తాం. మీరు తెలుగు, ఇంగ్లీష్ ఎందులో ఏ భాషలో పంపినా పర్లా, తెలుగు ఇంగ్లీష్లో రెండిట్లో ఏ భాషలో పంపినా కూడా ఇక్కడ స్వీకరించడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ మీరు అన్న మాట నంబర్ మన తెలుగులో కూడా చెబుతాను నేను, ప్లీజ్. తెలుగులో కూడా నంబర్ ఒకసారి చెప్తా. ఎనభై మూడు నాలుగు ఒకటి ఒకటి త్రీ జీరో మూడు సున్నా మూడు తొమ్మిది మూడు. మరలా చెబుతాను నేను, ఎనభై మూడు నాలుగు పదకొండు ముప్పై మూడు తొమ్మిది మూడు ఇది వాట్సాప్ నంబర్. దయచేసి నోట్ చేసుకోమని చెప్పి కూడా కోరుతూ, ఈ యజ్ఞం ఇది ఆ రోజు నరకాసురుణ్ణి సంహరించటం కోసం, హిరణ్యకశిపుణ్ణి సంప సంహరించటం కోసం, మహిషాసురుణ్ణి సంహరించడం కోసం ఏ రకమైతే పెద్ద యజ్ఞాలు యాగాలు చేశారో ఇది కూడా మహాయజ్ఞం కనుక ఈ కూటమి చేస్తున్న యజ్ఞంలో మీరందరూ కూడా ఉపయోగపడండి, పాలు పంచుకోండి అని చెప్పి కూడా కోరుతున్నాం. అందరికీ నమస్కారం. Thank you. పెద్దలు జనసేన అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రేపు రాబోయే ఎన్నికలలో ఒక కూటమిగా ఏర్పడి Bharatiya Janata Party, Telugu Desam Party, Janasena Party కూడా ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అందించాలనే ఒక ఆశయంతో కూటమిగా రేపు మీ ముందుకి రాబోతున్నాం. రాష్ట్ర ప్రజలందరినీ కూడా మా కూటమి తరపున అభ్యర్థిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్స్లో ప్రజలు ఒక పార్టీని సెలెక్ట్ చేసుకుని ఎన్నుకున్న తర్వాత ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకి ఏది మంచి, ప్రజలకి ఏది అవసరం అని ఆలోచించి చేసేదే ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రభుత్వం అవుతుంది. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పెద్దలు చెప్పినట్లుగా ఒక రాక్షస క్రీడలాగా ఒక రాక్షస ప్రభుత్వం నడుస్తూ ఉంది. కనుకనే ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలనే ఆలోచనతో ముగ్గురు పార్టీల పెద్దలు కూడా ఒక నిర్ణయం తీసుకుని రేపు ఇరవై నాలుగు ఎలక్షన్కి రాబోవటం జరుగుతుంది. దీనికి గాను ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేయాలి అనే ఒక ఆలోచనతో ప్రజలకి ఏది అవసరమో ఆ పనులు చేయటం కోసం అని చెప్పేసేసి ఒక మంచి ఆలోచనతో ఇవాళ మా కూటమి ప్రజా మేనిఫెస్టో అని ఒక వాట్సాప్ నెంబర్ ఒకటి రిలీజ్ చేస్తూ ప్రజల నుంచి వచ్చినటువంటి అత్యధిక శాతం ఏదైతే ఉంటుందో దానినే మేము మేనిఫెస్టోలాగా చేసి మళ్ళా తిరిగి ప్రజలకి మంచి చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఇవాళ మా పార్టీ పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇవాళ మేమందరం కూడా ఇక్కడ ప్రజలకి వివరించడం జరుగుతుంది, తెలియపరచడం జరుగుతుంది. కనుక అందరూ ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు మీ మీ యొక్క ఆలోచనల్ని ఈ వాట్సాప్ నెంబర్కి మీరు పంపించినట్లయితే దీంట్లో అత్యధిక శాతం తీసుకుని ఖచ్చితంగా మా పెద్దలు కూడా, పార్టీ పెద్దలు కూడా కూర్చుని అవి తిరిగి మళ్ళా మీకు మంచి చేయడానికి ఆలోచన చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ తెలియపరుస్తూ ప్రజలందరూ కూడా ఈ యొక్క యజ్ఞంలో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
ధన్యవాదాలు వెంకటేశ్వరరావు. బీజేపీ పార్టీ నుంచి సోదరుడు దినకర్ గారు.
మిత్రులందరికీ కూడా నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ స్ఫూర్తి అంత్యోదయ అంటే ప్రభుత్వ ఫలాలు చిట్ట చివరి అర్హమైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా అందాలి అనేటటువంటి మూల సిద్ధాంతం. ఆచార్య దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క స్ఫూర్తితోటి మా మేనిఫెస్టో కానీ మా యొక్క విధానాలు కానీ ప్రజల ముందుకు తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ సుసాధ్యమయ్యేది వికసిత ఆంధ్రప్రదేశ్ తోటే అనేటటువంటి మాటని సుస్పష్టం చేశారు. డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి వచ్చి ఏదైతే అభివృద్ధికి వెనకబడిపోయి అరాచక విధ్వంసకర పాలన జరుగుతుందో, ఒక నరకాసురుడు, ఒక రావణాసురుడు, ఒక దుర్యోధనను తలపించేటటువంటి పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనని చరమగీతం పాడేటటువంటి విధంగా ప్రజారంజకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి జోడెద్దుల యొక్క ఫలాలతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి అనేటటువంటి భావాన్ని వ్యక్తపరచడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ప్రజల యొక్క సమస్యలు, ప్రజల యొక్క బాధలు ఏ అయితే ఉన్నాయో వాటిని ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల దగ్గర నుంచి ఆ సమాచారాన్ని సేకరించి ప్రజలకి కావాల్సినటువంటి వాస్తవ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీర్చడానికి ఈ యొక్క కార్యాచరణ తీసుకున్నట్టు మాకైతే అర్థమవుతా ఉంది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌరులందరూ కూడా మమేకం అవ్వాలి. ఏదైతే పదే పదే విశ్వసనీయత అని చెప్పేటటువంటి విద్రోహకమైనటువంటి విశ్వాసఘాతకానికి ట్రేడ్ మార్క్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేటటువంటి విధంగా రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మేము తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ఏదైతే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ ముగ్గురు కూడా త్రిమూర్తులుగా ఈ యొక్క రాక్షస సంహార పాలనని చరమగీతం పాడటానికి ప్రజల ముందుకు వస్తుంది. ప్రజల ఆశీర్వాదం తప్పనిసరిగా ఉంటుందని మేమందరం కూడా భావిస్తున్నాం. నమస్కారం.
ధన్యవాదాలు దినకర్ గారు. ఇప్పుడు అందరం కూడా ఈ రిలీజ్ చేస్తాం ఈ నంబర్తో కూడిన పోస్టర్ను.